Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
అన్ని భాషల్లో విజయవంతంగా కొనసాగుతున్న reality show Bigg Boss Telugu, Tamil, Kannada భాషల్లో ఓ రేంజ్లో దూసుకుపోతోంది. బిగ్ బాస్ రియాలిటీ షో టాలీవుడ్తో పాటు దక్షిణాదిలో కూడా ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తోంది. కన్నడలో బిగ్ బాస్ సీజన్ టెన్ ఆసక్తికరంగా సాగుతోంది. దీనికి కిచ్చా సుదీప్ హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అయితే బిగ్ బాస్ షోలో ఊహించని సంఘటన ఎదురైంది. బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్లకు పెట్టే టాస్కుల్లో ఎంత జాగ్రత్త తీసుకున్నప్పటికీ చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న తెలుగు సీజన్ సెవెన్లోనూ శివాజీ చాలా రోజుల క్రితం గేమ్లో గాయపడ్డాడు. తాజాగా కన్నడ సీజన్లోనూ ఇంతకంటే పెద్ద ప్రమాదమే జరిగింది. షోలో పెట్టే టాస్క్ వల్ల యంగ్ హీరోయిన్ చావు అంచుల దాకా వెళ్ళొచ్చింది. అసలు ఏం జరిగిందంటే, ఎంతో విజయవంతంగా కొనసాగుతున్న కన్నడ బిగ్ బాస్ సీజన్ టెన్లో ఊహించని ఘటన చోటు చేసుకుంది. గత వారం ఓ టాస్క్ సందర్భంగా సర్ఫ్ కలిపిన నీళ్లని కంటెస్టెంట్స్ ముఖంపై కొట్టారు. మిగతా కంటెస్టెంట్స్ తట్టుకోగలిగారు. కానీ సంగీత శృంగేరి, డ్రోన్ ప్రతాప్ కళ్లకు మాత్రం తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఇద్దరిని మెడికల్ రూమ్కి తీసుకెళ్లగా వారిని పరీక్షించిన వైద్యులు చికిత్స అందించారు. వీకెండ్ ఎపిసోడ్లో భాగంగా సంగీత, ప్రతాప్ నల్ల కళ్లజోడు ధరించి బిగ్ బాస్లోకి రీఎంట్రీ ఇచ్చారు. చార్లీ ట్రిపుల్ సెవెన్ సినిమాతో నటిగా గుర్తింపు తెచ్చుకున్న సంగీత బిగ్ బాస్ టెన్లో తనదైన శైలిలో ప్రేక్షకులను మెప్పించి మరింత మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంది. కానీ ఇంతలో ఈ ప్రమాదం జరగడంతో ఆమె బెదిరిపోయింది. వీకెండ్లో హోస్ట్ సుదీప్ ఇప్పుడు ఎలా ఉందని సంగీతను అడిగారు. టాస్క్ సమయంలో చాలా నొప్పిగా అనిపించింది. ఆ టైంలో సూదులతో కంట్లో గుచ్చుతున్నట్లు చాలా పెయిన్ వచ్చింది. అంతేకాకుండా చికిత్స సమయంలో నొప్పి భరించలేకపోయాను. చావు అంచుల దాకా వెళ్ళి వచ్చిన ఫీలింగ్ వచ్చిందని సంగీత తన బాధనంతా చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఇద్దరి పరిస్థితి బాగానే ఉందని వైద్యులు తెలపడంతో షోలోకి రీఎంట్రీ ఇచ్చారు. ఇద్దరు కంటెస్టెంట్స్ ప్రస్తుతం షోలో చలాకీగానే పాల్గొంటున్నారు. అయితే కొన్ని రోజులు మెడిసిన్ తీసుకుంటూ జాగ్రత్త పాటిస్తే సెట్ అయిపోతారనిపిస్తోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్లు ఇద్దరు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.